స్వామిని ఉయ్యాల్లో ఊపుతూ ఈ చిన్ని పాట పాడుకుంటున్నాను. పుట్టినాడు పుట్టినాడు పురుషోత్తముడు, ప్రేమమయము చేయగా పృథ్వీనంతను. పుట్టినాడు పుట్టినాడు పురుషోత్తముడు, పృథ్వీనంత ప్రేమమయము చేయగా పృథ్వీనంతను. ఊయలు పెదా సాయి ఊయలు పెదా, ఊయలు పెదా సాయి ఊయలు పెదా, బంగారు ఊయలలో నిన్ను ఉంచి ఊపెదా. ఊయలు పెదా సాయి ఊయలు పెదా, ముద్దు ముద్దు ముంగురులతో ముచ్చటైన మోముతో చెక్కిలిపై చుక్కతో చిరునవ్వులు చిందుచు, ఆ కృష్ణుని పోలికతో ఈ కృష్ణుని చూడగా, ఆ కృష్ణుని పోలికతో ఈ కృష్ణుని చూ ఊయలలో నిన్ను చూసి నేను మురిసిపోతిగా, ఊయలలో నిన్ను చూసి నేను మురిసిపోతిగా. ఊయలు పెదా సాయి ఊయలు పెదా, బంగారు ఊయలలో నిన్ను ఉంచి ఊపెదా. ఒక ప్రక్కన శంఖము, ఒక ప్రక్కన చక్రము, శంఖ చక్ర విరాజిత పాద పద్మములతో, శంఖ చక్ర విరాజిత పాద పద్మములతో, ఊయలలో ఊగుచు పాదములే కదుపుచు, ఊయలలో ఊగుచు పాదములే కదుపుచు, నీ బుజ్జి పాదములే నియంత్రించు జగమంతా, నీ బుజ్జి పాదములే నియంత్రించు జగమంతా. ఊయలు పెదా సాయి ఊయలు పెదా, బంగారు ఊయలలో నిన్ను ఉంచి ఊపెదా. ఏమి నోము నోచినదో నీ తల్లీశ్వరి, ఈ భాగ్యము మాకొసగిన పుణ్యమూర్తి. ఏమి నోము నోచినదో నీ తల్లీశ్వరి, ఏ భాగ్యము మాకొసగిన పుణ్యమూర్తి తల్లి ఈశ్వరాంబ. ఊయలు పెదా సాయి ఊయలు పెదా, బంగారు ఊయలలో నిన్ను ఉంచి ఊపెదా.